అలాగే సార్, ఇప్పుడు రోజుల కంటే ముందు రోజులకి వెళ్తే భార్యాభర్తల అనుబంధం చాలా ఆదర్శప్రాయంగా ఉండేది. కానీ ఇప్పుడున్న రోజుల్లో అది చాలా తక్కువ అయిపోతుంది. విడాకులు అనేది చాలా ఎక్కువగా చూస్తున్నాము మనము. చాలామంది దానికి అంటున్నారు ఇండివిజువాలిటీ ఎక్కువైపోవడం వల్ల, ఆడవాళ్ళు బయట ఉద్యోగాలు చేయడం వల్ల, లేకపోతే ఉమ్మడి కుటుంబంలో లేకపోవడం వల్ల ఇలాంటివి జరుగుతున్నాయి అంటారు. మీరు ఏం చెప్తారు సార్?
ఇప్పుడు ఒక పాశ్చాత్య సంస్కృతిలో భార్యాభర్తలు అనేది కామం తీర్చుకుంటానికి మాత్రమే. మనకు అలా కాదనమాట అండి. మనకి ఐక్యం, భార్యాభర్తలు ఏకమైపోయారు. మీరు సతీ సావిత్రి సత్యవాణి ఉన్నారు చూసారు. సతీ సావిత్రి చచ్చిపోయిన మొగుడిని తీసుకెళ్ళి బతికొచ్చి తీసుకొచ్చింది కదా, చచ్చిపోయిన వాడి మొగుడిని తీసుకొచ్చింది కదా. అది అంటే అనుబంధం అటువంటిది ఉండాలన్నమాట అండి. సీతారామలక్ష్మణులు సీతారాములు ఎంత విడిపోయినప్పటికీ కూడాను సీత ఎప్పుడు రాముడు తలుచుకుంటే రాముడు ఎప్పుడు సీతను తలుచుకుంటూ ఉండేది కదనమాట.
అవును అవును.
ఇటువంటి ఎన్నో ఎన్నో సతీ అనసూయ, అత్రి అనసూయ భార్యాభర్తలు ఉన్నారు. ఇప్పుడు వనవాసానికి వెళుతున్నప్పుడు రాముడు సీత లక్ష్మణుడు కూడాను ఈ అత్రి గారి యొక్క ఆశ్రమంలో కొంతకాలం ఉంటే అప్పుడు అత్రి గారి యొక్క భార్య అనసూయ సీతకి ఎంతో ఉపదేశిస్తుంది అనమాట అండి. భార్య యొక్క విధులు, భార్యాభర్తలు ఎలా ఉండాలి అనేది ఎంత రామాయణంలో ఎంత ఋషి భర్త ఋషులు పెళ్లి చేసుకున్నారు, ఎందుకు చేసుకోకూడదు? అలాగే స్త్రీలు ఎంతోమంది చివరికి శంకరులను అని పేరు ఉంది, ఇద్దరు పెద్ద భాష్యం ఏది గొప్పదని నిశ్చయించుకుంటానికి పందెం పోటీ పడుతుంటే ఎవరు జడ్జి? భారతి. ఎవరైతే శంకరుడికి ఎదురుగా వారి యొక్క భారతీయ జడ్జి కింద ఉందన్నమాట అండి. సో ఎంతోమంది స్త్రీలు ఋషి పత్నులు అయ్యారు, ఋషితో సమానంగా అయ్యారన్నమాట అండి. అంటే స్త్రీలు పురుషులు కూడాను సమానమైనటువంటి విద్యను నేర్చుకోవచ్చు.
నేర్చుకోవచ్చు.
అన్ని యుద్ధం చేశారా? యుద్ధం చేసిన వాళ్ళు ఉన్నారు కదా, మన చరిత్రలో యుద్ధం చేసిన వాళ్ళు ఉన్నారు కదా, ఇప్పుడు కూడా యుద్ధం చేస్తూ ఉన్న వాళ్ళు ఉన్నారు కూడా కదా అనమాట అండి.
అవును.
అందుకని ప్రకృతి యొక్క ఏ ఏ కండిషన్స్ ఉన్నాయో, అంటే అతిక్రమించలేనటువంటి కారణాలు ఉన్నాయో వాటికి లోబడి మనం పనిచేయాలి. స్త్రీ యొక్క ధర్మాలు కొన్ని ఉన్నాయన్నమాట, పురుషుల యొక్క కొన్ని ధర్మాలు ఉన్నాయి. ఆ ధర్మాన్ని ఎవరు కూడా అతిక్రమించలేరు, జెనెటిక్గా ఉన్నటువంటి అనమాట.
అతిక్రమించకూడదు.
అయినప్పుడు ఇప్పుడు ప్రస్తుతం స్త్రీలు ఫైటర్ పైలట్స్ అవుతున్నారా ఇండియాలో? ఇప్పుడు ఇజ్రాయెల్లో ఎప్పటి నుంచో ఉన్నారు. అలాగే ఇప్పుడు స్త్రీ ప్రవేశించినటువంటి ఏ ఉద్యోగం అయినా సరే ఏ వ్యాసంగా లేని భారతదేశంలో. అంటే అటువంటి స్వాతంత్ర్యం ఉన్నది.
ఉంది.
ఆ స్వాతంత్ర్యాన్ని దురుపయోగం చేసుకోమాక, నీ నేచర్, నీ స్వభావాన్ని, ప్రకృతిని అతిక్రమించి ఏది పని చేయమాక, దానికి అనుగుణంగా ఉండేటట్టుగా పనిచేయాలని చెప్పాలి. మనకి సతీ పతి బంధం అనేది మరణంతోనే తెగిపోవాల్సింది, ఎప్పటి నుంచో ఇది జరుగుతూ ఉన్నది అనమాట అండి. కానీ ఇప్పుడు ఎప్పుడైతే ధర్మం అనేటువంటి ఇది కరెక్టు, ఇది కాదు, ఉచితము అనుచితము అనేటువంటి శక్తి లేకుండా పోయిందో ఏం చేస్తున్నారన్నమాట అండి, ఊరిని అందంగా ఉంటే ఆకర్షితం, కాబట్టి కాసేపటికి ఆ అందంగా వికృతంగా ఉన్నట్టయితే విడాకులు. ఈ విధంగా జరుగు.
విడాకులు అనేది మన శాస్త్రంలో ఎక్కడ లేదు కదా సార్?
ఏమండి,
మన శాస్త్రాల్లో అనేది విడాకులు అనేది ఎక్కడ లేదు.
ఎక్కడ ఎవరూ విడాకులు ఇవ్వలేదు అనమాట అండి, ఎవడు విడాకులు ఇవ్వలేదు. చివరికి ద్రౌపదికి ఐదుగురు భర్తలు అయినప్పటికీ కూడాను ఒక భగవంతుడు ఒక వరం ఇచ్చారనమాట ఆవిడికి, మరపు. కింద భర్తతో ఆయన భర్తని ఇతనితో ఇలా ప్రవర్తించాన్ని అదంతా కంప్లీట్గా స్పృహం పోయేటటువంటి వరం ఇచ్చాడు వ్యాసుడు. అటువంటి వరం ఇవ్వటం వలన మన కొత్తగానే పెళ్లి చేసుకున్నారు, ఇతనే భర్త, అంతేగాని ఆ పూర్వపు భర్త భర్త కాదు, అసలు ఆ స్పృహ ఎన్నుకుంటూ లేకుండా ఉండేది అనమాట అండి.
అవును.
ఇటువంటి సరే, అది ఏకపత్ని వ్రతం, ఏకసతీ వ్రతం.
ఏకపత్ని. అవును.
శ్రీరాముడు ఏకసతీ వ్రతం.
అవును.
మీరు చిలుకలు అంటే తెలుసా? పక్షులు చిలుకనే ఉంటాం మనం, రామచిలుక అంటాం.
రామచిలుక.
ఎందుకంటారంటే రామచిలుక ఏంటి, రావణాసురు కానీ చిలుకని ఎందుకు పెట్టలేదు? చిలుకల్లో ఆ జంటలో ఒకటి చస్తే రెండు మళ్ళీ రెండో దాంతో వెళ్ళదు. ఆడది కానీ మగది కానీ ఒక జంట ఉన్నది, ఆ జంటలో ఆడ చచ్చింది అనుకోండి, ఈ మగది రెండో చిలుకని పెళ్లి చేసుకోదు. మూడు చచ్చాడు అనుకోండి, ఈ ఆడ చిలుక రెండో మొగుడు చేసుకోదు. అందుకని రామచిలుక అన్నారు దాన్ని. ఏకపత్ని ఏకసతీ వృతులు కాబట్టి ఆ చిలుకకి ఏమి పెట్టాం? రామచిలుక అని పేరు పెట్టాం.
రామచిలుక.
చివరికి పక్షుల్లో కూడా అటువంటిది ఉన్నదన్నమాట అండి.